హాయ్ అండి, good morning. Welcome to our channel with Swathi. ఈరోజు స్పెషల్ వచ్చేసి ఏంటంటే, మా వారు లీవ్ నుంచి ఇంటికి వచ్చారు కదండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేయడానికి బయటికి వెళ్ళారు. బయటికి వెళ్తే అక్కడ ఆయనకి ఏటి చేప ఏటి పీతలు కనిపించాయి. కనిపించేసరికి తిని చాలా రోజులు అవుతుంది అని చెప్పేసి తీసుకొచ్చారు. నేనైతే వాటిని ఎలా చేయాలి, ఎలా ఓపెన్ వాటిని ఎలా ఇరవాలి కాళ్ళు అని చెప్పేసి నేను ఈరోజు మీకు చూపిస్తాను. చూడండి, అన్నీ బతుకున్నాయి. చాలా ఫ్రెష్ అంటే ఫ్రెష్ అనమాట. కేజీ అయితే త్రీ హండ్రెడ్ అనమాట. రెండు కేజీలు తీసుకొచ్చారు. ఎందుకంటే మా అన్నయ్య వాళ్ళు పాప ఇద్దరు, మా బా మా పిల్లలు ఇద్దరు, మా అక్క వాళ్ళ పిల్లలు కూడా ఉన్నారు కాబట్టి అందరి కోసమని ఒక టూ కేజీస్ తీసుకొచ్చారనమాట. చూసారు కదా ఎలా ఉన్నాయి, ఫ్రెష్ అనమాట, బతికే ఉన్నాయి. ఎందుకంటే మాకైతే అక్కడ జమ్మూలో అయితే దొరకవండి చేపలు పీతలు అనేవి, కొంచెం కష్టం అనమాట. చేపలు అయితే దొరుకుతాయి కానీ ఎప్పుడన్నా ఒకసారి, పీతలు అనేది అస్సలు దొరకవు అనమాట. వన్ ఇయర్ తర్వాత లీవ్కి వచ్చామంటే తినాలనే ఎగ్జైట్మెంట్ చాలా ఉంటుంది కదా, అందుకని చూడగానే తెచ్చేసుకున్నారు. సో ఈరోజు నేనైతే మా మమ్మీ దగ్గర నేర్చుకున్నాను అనమాట తీయడం అనేది. యాక్చువల్గా అయితే నాకైతే రాదు. మా అమ్మ ఫస్ట్ ఇలా వలవాలని చెప్పి చూయించింది. అందుకే నేను వాటివి ఫస్ట్ అవి ఉంటాయి కదండి కాళ్ళు, ఫస్ట్ వాటిని పెద్ద వాటిని ఇరిచేసేసుకొని మనం ఒక పక్కన పెట్టేసుకోవాలి. చిన్న చిన్నవి అయితే మనం ఏమి యూజ్ చేయమయ్యి, ఎందుకంటే చిన్న చిన్న వాటిలో గుజ్జు అనేది ఉండదు కాబట్టి. పెద్దవి అయితే కొంచెం ఉడికిన తర్వాత కొంచెం గుజ్జు అనేది ఉంటుంది అనమాట. నేను ఇక అందుకనే చెప్పేసేసి ఇక కూర్చొని చిన్నగా వలవడం స్టార్ట్ చేశాను. మా పిల్లలు అయితే వాటితో ఆడుతూ ఉన్నారు. అటు వెళ్తు నడుస్తున్నాయి కదా చూడండి, నడుచుకుంటూ వెళ్తున్నాయి కదా. మా పిల్లలు అయితే కర్రతో పట్టుకొని అటు ఇటు విసిరేస్తూ ఆడుకుంటూ ఉన్నారు. అందరూ అనుకుంటారు కదా ఇవి చాలా హార్డ్గా ఉంటాయి, తింటే ఎలా ఉంటాయి ఏంటని. తింటే సూపర్గా ఉంటాయి. అదే కాదు, డైజెషన్ కూడా చాలా ఫాస్ట్గా అవుతుంది దీనికి. చాలా టేస్టీగా మీరు వండుకునే విధానంలో వండుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది అన్నమాట. చూడండి, అట్లా పట్టుకొని తీసేయాలి. వాటికి కరుస్తాయని చెప్పేసేసి తాళ్ళు కట్టారు. ఆ తాళ్ళు ఇప్పుడు నేను ఓడదీసి కింద వేసాను కదా, లేదంటే అవి పట్టుకున్నాయంటే పూర్తిగా చెయ్యి ఇలాంతా కట్ చేసేస్తాయి అన్నమాట. చాలా షార్ప్గా ఉంటాయి వాటి పళ్ళు.
మాకైతే ఇక్కడ సముద్రం చాలా దగ్గర, ఒక త్రీ కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. అక్కడ సీ ఫుడ్స్ అన్నీ దొరుకుతాయి అన్నమాట. పీతలు, రొయ్యలు, చేపలు అన్నీ దొరుకుతూ ఉంటాయి. మేము ప్రతిసారి లీవ్కి వచ్చినప్పుడు ప్రతిసారి మేము అక్కడ నుంచే తెచ్చుకుంటాం అన్నమాట. మా పిల్లలు అయితే చూడండి ఆడుకుంటూ ఉన్నారు. మా పాప అయితే బాల్ పెట్టేసి దానిపైన ఆడుకుంటుంది. చూడండి వెళ్ళిపోతున్నాయి, అవైతే ఉండట్లేదు. వాటి పెద్ద గిట్టులు అంటారు వాటిని. అవి కట్టేసినా కూడా అవి చూడండి చాలా షార్ప్గా ఉన్నాయి అన్నమాట. అదిగో నడుస్తున్నాయి, అక్కడక్కడే కాళ్ళు పెట్టి వెళ్తూ ఉన్నాయి చూడండి. అవైతే చూడండి ఎలా నడుస్తున్నాయో. వీటిల్లో చాలా వేస్ట్ అనేది చాలా పోతుంది. మనం తినేదైతే తక్కువ శాతమే ఉంటుంది. ఆ కాళ్ళన్నీ తీసేయాలి. అలాగే పైన ఓపెన్ అది ఉంది కదండి, దాన్ని కూడా తీసేయాలన్నమాట. వేస్ట్ అనేది చాలా పోతుంది. దాన్ని అయితే దార తాళ్ళతో కట్టేశారు చూడండి. చిన్న చిన్న దారాలు ఉంటాయి కదా, వాటి పెట్టి కట్టేశారు. ఎందుకంటే అవి కరవకుండా ఉంటాయని. ఎప్పుడైతే మనకి తీయడానికి అయితే చాలా ఈజీగా ఉంటాయి. అవే కట్టకుండా ఉన్నాయి అంటే ఇవి వేళ్ళు కొరకడం, చేతులు కొరకడం అలా చేస్తాయి. చూడండి ఫస్ట్ అక్కడ ఉన్న దాన్ని ఫస్ట్ ఆఫ్ ఆల్ అక్కడ చూడండి మీకు చూపించిన విధానంగా అది అక్కడ తీసేసిన కదా, గిట్టులు అంటారు వాటిని. అవి కట్ చేసుకున్నామంటే చాలా సింపుల్ అనమాట. ఇవి చిన్న చిన్నవి అయితే ఏం చేయవు. అది తాడు ఓపెన్ చేసాను చూడండి. ఇప్పుడు ఆ చిన్న చిన్నవి అయితే ఏమైతే చేయవు, కాకపోతే కొంచెం సూదులు వెళ్ళే ఉంటాయన్నమాట. కొంచెం లైట్గా గుచ్చుకుంటే వాటిని పట్టుకొని ఒక సైడ్ తీసేసామంటే ఇదైతే సగం సగం అయితే ఓపెన్ అయింది, ఇంకొక సగం ఇటువైపు తీస్తున్నాను. ఎందుకంటే అంత పర్ఫెక్ట్గా అయితే నాకు రాదు కదా, మా అమ్మ దగ్గర ఒకసారి చూశాను, అలాగే ట్రై చేస్తూ ఉన్నాను. ఒక్కొక్కటి మంచిగా వచ్చింది, ఒక్కొక్కటి అయితే హాఫ్ అట్లా కట్ అయిపోయింది. ఇప్పుడు దానికి ఉన్న కాళ్ళని మనం కొంచెం కొంచెం ఉంచేసేసుకొని ఆ కాళ్ళని తీసేసుకోవాలన్నమాట. ఆ పీత అయితే చూడండి ఎలా వెళ్తుందో, నడుస్తుంది చూడండి. ఇవి మామూలు పీతలు కాదు, ఏటి పీతలు అంటారు. మా బాబు అక్కడ ఆడుకుంటున్నాడు, వీడియో చూపించగానే పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయాడు. చూడండి ఒలుసు ఒలిచే విధానం ఎలా ఉందో చూడండి. అది అవి అట్లా పట్టుకుంటే వా కాళ్ళతో. మా వారికి పీతలంటే చాలా ఇష్టం అండి. ప్రతిసారి లీవ్కి వచ్చినప్పుడల్లా తింటూ ఉంటాము. నాకు కుదరకపోయినా కానీ మా హస్బెండ్ చాలా ఇష్టంగా తింటారని చెప్పేసేసి చూడండి నేను చేస్తున్నాను. కష్టమైనా తప్పదు, ఎందుకంటే మేము వచ్చేది ఎప్పుడో ఒకసారి వస్తూ ఉంటాము. అక్కడ ఏం దొరకవు తినడానికి. ఎక్కువ శాతం క్యాలీఫ్లవర్, బీన్స్ ఇవే దొరుకుతూ ఉంటాయి ఎక్కువ శాతం. వంకాయలు ఇవి పొద్దాక తిని తిని చాలా బోరింగ్ అయితే అయిపోయాం మేము. అందుకని చూడగానే నాకైతే తినాలనిపించేసి ఉంది.
చాలా ఇష్టం కూడా peethala koora అంటే. అలాగే కూర్చొని చిన్న చిన్నగా ట్రై చేస్తున్నా. మా మమ్మీ చేస్తానంటే వద్దు నేనే చేస్తానని చెప్పేసి నేను ఇంకా ట్రై చేస్తున్నాను అనమాట.
మా ఆవిడ చెప్పి వాయిస్ ఓవర్ ఇచ్చి ఇచ్చి అలసిపోయింది. కొంచెం నేను కూడా ఇద్దామని ట్రై చేస్తున్నాను, ఎందుకంటే ఆమె పాపం అలసిపోయింది. చూడండి పాపం నా కోసం ఎంతో కష్టపడుతుంది మా మిస్సెస్. ప్రతి విషయంలో నాకు హెల్ప్ఫుల్గా ఉండేది మా మిస్సెస్. రాకపోయినా చేస్తుంది. నేను చేద్దాం అనుకున్నాను, కాకపోతే నాకు రాదు. చాలా ఉన్నాయి వేస్ట్ మెటీరియల్ అయితే చాలా పోద్ది. మనం నేను two and half two K Gs తీసుకొస్తే మొత్తం ఒక కేజీ వచ్చింది పీతల్లో వేస్ట్ మెటీరియల్. ఈ పీతలు అనేవి ఆరోగ్యానికి చాలా మంచిది అండ్ వాళ్ళలోనే ఫాస్టెస్ట్ డైజెస్ట్ ఫుడ్ పీతలు. కొంతమంది తినొచ్చు, కొంతమంది తినకపోవచ్చు. కాకపోతే ఇక్కడ గరువు అంటే సముద్రం నియర్లో ఉన్న ప్రతి ఒక్కరూ పక్కా సీ ఫుడ్ అనేది తింటారు. యాక్చువల్గా మనమైతే చేపలు అవన్నీ తింటూ ఉంటాం. యాక్చువల్గా సముద్రపు సముద్రం ఏ కల్మషం లేని, చూసారా మా మా ఆవిడ ఎలా ఓపెన్ చేసింది. సైడ్లో ఉన్నది వేస్ట్ అనమాట, మధ్యలో ఉన్నది వైట్ కలర్లో అదే బెస్ట్ మెటీరియల్, ఇది వేస్ట్. ఇది ఇప్పుడు చిన్న చిన్న కాళ్ళు ఉండి తీసేసిద్ది, జస్ట్ ఈ కిందది వలిసేసిద్ది, అదే మధ్యలో ఉన్నదే మనకి ఓన్లీ ఇంతే వచ్చేది. వాటెవర్. రేపు రేపైతే చీరాల పోర్టుకి వెళ్తాం. అక్కడికి అక్కడికి వెళ్ళినాక అక్కడ వీడియో చాలా రకరకాలైన సీ ఫుడ్స్ ఉంటాయి, వాటిని చూపిస్తాం. ఇంకా పెద్ద పెద్దవి ఉంటాయి. ఏటి పీతలు వచ్చేసేసరికి కేజీవి, అర కేజీ పెద్ద పెద్దవి ఉంటాయి. నేను పొద్దున మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి వెళ్తుంటే కాబట్టి తీసుకొచ్చేసాను సెంటర్ నుంచి. అయితే మస్తు ఉన్నాయి తినటానికి. యాక్చువల్గా కూర వండేది మేము తీయలేకపోయాం, కూర వండటం అయింది, తినడం అయిపోయింది. మస్తుగా అయితే ఉంది. మా మిస్సెస్ వండింది, బాగా ఉంది, వెరీ నైస్. మీకు ఇంకా మరిన్ని అప్డేట్స్ మా ఆర్మీ క్వార్టర్స్ గురించి, ఆర్మీలో ఉండే విధానాల గురించి మెల్లమెల్లగా చెబుతాను. ఇప్పుడే మేము ఈ ఛానల్ అనేది కొత్తగా పెట్టాము, మెల్లమెల్లగా మా అప్డేట్స్ ఇస్తాం. కొత్తగా చూస్తున్న వారు ఈ ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చాలా వీడియోల కోసం ఇంకా మమ్మల్ని మా వీడియో షేర్ చేయండి అండ్ లైక్ చేసేసి బెల్ ఐకాన్ బటన్ నొక్కుని ఉంచండి. మా వీడియోస్ అయితే మీకు ఎప్పుడు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. ఓకేనా బ్రదర్స్? చూడండి ఎలా నడుస్తుంది. బాయ్, గుడ్ బాయ్, నమస్తే.